రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవైన హైదరాబాద్లో కీర్తి భట్, విజయ్ కార్తిక్ల ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. ఈ ఎంగేజ్మెంట్కి Tollywood celebrities, Bigg Boss contestants, బుల్లితెర సెలబ్రిటీస్, యాంకర్స్, పలువురు ప్రముఖులు వీరి ఎంగేజ్మెంట్కి అటెండ్ అయ్యారు. పేరుకు మాత్రమే ఎంగేజ్మెంట్ కానీ కీర్తి కార్తిక్ల వివాహ నిశ్చితార్థమే పెళ్లిలా జరిగింది. ఈ ఎంగేజ్మెంట్ తర్వాత నుంచి కీర్తి భట్, విజయ్ కార్తిక్లు సహజీవనం చేస్తూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారేమో అనుకుంటే సడన్గా బ్రేకప్ అంటూ షాక్ ఇచ్చారు. అతన్ని ఫ్రెండ్గా తప్పితే భర్తగా ఊహించుకోలేకపోతున్నానని కీర్తి, ఆమెకి నాకంటే బెటర్ ఆప్షన్ దొరికింది, నా దగ్గర డబ్బులు లేదని ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్లే వేరే వ్యక్తితో వెళ్తుందని కార్తిక్ వీళ్ళ బ్రేకప్కి కారణం అదే అంటూ చెప్పారు. అయితే గతంలో వీళ్ళ రిలేషన్పై ప్రియాంక జైన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కీర్తి భట్, విజయ్ కార్తిక్లు కార్ తీసుకుని ఇన్వైట్ చేయడానికి ప్రియాంక దగ్గరికి వెళ్లారు. ముందు ఎంగేజ్మెంట్ సరే కానీ పెళ్ళెప్పుడు అని కీర్తిని అడిగింది ప్రియాంక జైన్. దానికి టైం ఉందిలే కానీ ఇంతకీ మీ పెళ్ళి ఎప్పుడు అని రివర్స్లో అడిగింది కీర్తి భట్. మీ పెళ్లి చూసిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలనే ఆశ కలిగితే అప్పుడు చేసుకుంటా అని అంది ప్రియాంక జైన్. అంతటితో ఆగకుండా మీరు నిజంగా పెళ్లి చేసుకుంటారా? అసలు మీకు పెళ్లి చేసుకోవాలని ఉందా అని అడిగేసింది ప్రియాంక జైన్. అదేంటి అలా అడుగుతున్నావని కీర్తి అంటే, పెళ్లి మ్యాటర్ వచ్చిన ప్రతిసారి అబ్బో ఏంట్రా బాబు ఇది అని అనిపిస్తుంది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, పెళ్లి చేసుకుంటారా లేకపోతే ఎంగేజ్మెంట్ వరకేనా అంటూ నోరు జారేసింది. ఆ మాటతో కీర్తి భట్ మొహం మాడిపోగా ఇలాంటి టైంలో ఇలాంటి ప్రశ్నలు వేస్తారా అంటూ కీర్తి భుజం తట్టి దగ్గర తీసుకున్నాడు కార్తీక్. అయితే ఆ రోజు ప్రియాంక జైన్కి ఈ డౌట్ అనుమానం ఎందుకు వచ్చిందో ఏమో కానీ ఆమె అనుమానం నిజమై వాళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకుని మూడేళ్ల తర్వాత పెళ్లి చేసుకోకుండానే బ్రేకప్ చెప్పేసుకున్నారు.